గత వైసీపీ ప్రభుత్వంలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని చెప్పిన పవన్ కళ్యాణ్ నిజంగా మిస్సింగ్ అయి ఉంటే ఎందుకు తిరిగి తీసుకురాలేదని కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను ప్రజలు గమనిస్తున్నారని, కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఎస్వి మోహన్ రెడ్డి అన్నారు.
ఓం ఫట్ అంటే మాయం కావడానికి పోలీసుల కాలంలో ముగ్గురినన్నా పట్టుకొని రాగలిగినారా? ముప్పై వేలు వద్దు, మూడు వేలు వద్దు, మూడు వందలు వద్దు, ముప్పై మంది వద్దు, ముగ్గురినన్నా వెనక్కి తెచ్చినారా? ఏం పీక్తున్నారు? మీరు వచ్చినాక ఎంతమంది మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. ఒక దళిత బాలికల మీద పద్నాలుగు మంది సెక్షువల్ హరాస్మెంట్ చేస్తే కనీసం పలకరించే దిక్కు లేదు, కేసు రిజిస్టర్ చేసుకోవడం లేదు. ఎంతమంది మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, బా ఆఖరుకు స్టూడెంట్స్, మహిళా స్టూడెంట్స్ ఉండేటువంటి హాస్టళ్లలో వాళ్ళ బాత్రూమ్లలో సీసీ కెమెరాలు పెడితే అది తెలుగుదేశం వాళ్ళ కాలేజ్ అని, అదే లోకేష్ బాబు గారు అక్కడికి పోయి సీసీ కెమెరాలు పెట్టారు కదా అంటే నువ్వు చూసావా, ప్రూఫ్స్ ఉన్నాయని అడుగుతాడు విలేకరులను. అదే ఆ మహిళలందరూ కూడా ధర్నాలు చేసినారు. మేము నగ్న స్నానం చేస్తుంటే మా నగ్న వీడియోలు తీస్తున్నారు, వీళ్ళు సీసీ కెమెరాలు పెట్టారు. ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు, ఎక్కడ సంక్షేమం చేస్తున్నారు, ఎక్కడ అభివృద్ధి చేస్తున్నారు? ఏమీ లేదు. అక్రమ కేసులు, కబ్జాలు, దౌర్జన్యాలు, ఆడవారి మీద అఘాయిత్యాలు, ఇది మీ సంవత్సర పరిపాలన. ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం ఉంది. మీరు ఇచ్చిన బాండ్లన్నీ కూడా ప్రజలు ఎత్తి పెట్టుకున్నారు. మీరు రేపు పొద్దున మీ ఎమ్మెల్యేలు పోతే అడుగుతారు, బాండ్ చూపించి టిక్కే దీంట్లో ఏమేమి నువ్వు ఇచ్చినావో నువ్వే టిక్కే అని అడుగుతారు. ధైర్యం ఉంటే రేపు ప్రజల దగ్గర పోయి ఇదమ్మా మేము ఇచ్చిన బాండ్ ఇది, ఇవి చేశామని వాళ్ళ దగ్గర పోయి టిక్ అయిపోయింది చూద్దాం.